మిత్రులకు, పర్యావరణ ప్రేమికులకు నమస్కారం. గత కొంతకాలంగా పర్యావరణ కాలుష్యం గురించి, అందులో వాయు కాలుష్యం గురించి చాలా వివరంగా చర్చించుకున్నాం. అయితే ఇప్పుడు నీటి కాలుష్యం గురించి మాట్లాడదాము. అయితే ఈ కాలుష్య నివారణ కోసం మనకు సంతోషకరమైన జీవితం కావాలని అంటే పర్యావరణం బాగుండాలని చెప్పుకున్నాం. సంతోషకరమైన పర్యావరణం, హ్యాపీ ఎన్విరాన్మెంట్ అనే శీర్షిక తీసుకొని నేను గత కొంతకాలంగా ఈ ఛానల్లో యూట్యూబ్ మాధ్యమంగా ఈ వివరాలను తెలియజేసుకుంటున్నాను. ఇది కనుక సమంజసమే అనుకుంటే, నా ఈ ప్రయత్నం ఉపయోగపడుతుంది అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నేను పంపించే మెసేజ్లను లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు మన జీవితానికి ముఖ్యమైనటువంటి గాలి తర్వాత నీరు అనేది చాలా ముఖ్యం. నీరు యొక్క ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. నీరు మానవ మనుగడకు, అసలు జీవరాశి మనుగడకి చాలా ముఖ్యం. నీరు లేకుండే జీవితం లేదు. ఇది శరీరానికి, పర్యావరణానికి మరియు ఆర్థిక వ్యవస్థకు ఎంతో అవసరం. మొట్టమొదటిగా శరీరానికి నీరు చాలా అవసరం. మన శరీరంలోని అవయవాలకు ప్రతి కణానికి పోషకాలను సరఫరా చేస్తుంది మరియు విష పదార్థాలను మనని శరీరం నుంచి వ్యర్థాలను బయటికి పంపించేస్తుంది. జీవక్రియకు, జీర్ణక్రియకు ఈ నీరు అనేది అతి ముఖ్యమైనటువంటిది. మన శరీర ఉష్ణోగ్రతలను నియంత్రించడానికి కూడా నీరు చాలా అవసరం. ప్రతి మనిషి దాదాపుగా రోజుకి మూడు నుంచి ఐదు లీటర్ల నీళ్లు తాగితేనే శరీర ఉష్ణోగ్రత బాగుంటుంది. తర్వాత పర్యావరణం, పర్యావరణంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నిటికీ, అంటే జీవరాశికి కానీ వృక్షాలకు కానీ, నీటి వనరులైనటువంటి నదులు, సరస్సులు, సముద్రాలకు కూడా నీరు చాలా ముఖ్యం. కాబట్టి నీటి యొక్క నాణ్యతను కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. తర్వాత ఆర్థిక వ్యవస్థ అంటే ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైనటువంటిది వ్యవసాయం, తర్వాత పరిశ్రమలు. ఈ రెండు మనకు నడవాలంటే విద్యుత్తు కూడా అవసరం. విద్యుత్తు ఉత్పత్తి కూడా నీటి నుంచి అవుతుంది కాబట్టి నీరు అనేది చాలా ఉపయోగకరమైనటువంటిది. తర్వాత ఇది రవాణాకు కూడా పనికొస్తుంది.
కాబట్టి నీటిని జాగ్రత్త వాడుకోవాలి. నీరు అనేది మనకు చాలా విలువైనటువంటి వనరు. భూమి మీద మొత్తం ఎనభై శాతము జలం వ్యాపించి ఉన్నా కూడా మనకు ఒక్క శాతం మాత్రమే ఆ జలము నీటికి మనకి తాగే అవసరాలకి ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి విలువైనటువంటి జలాన్ని మనం వృధా చేయకుండా జాగ్రత్తగా వాడుకోవాలి. అయితే ఈ నీటి కాలుష్యం గురించి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకునేది తీసుకోవాలి అనేది ముందు ముందు వీడియోలలో వివరిస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.